ఓ ఎమ్మెల్యే నా ఎమ్మెల్యే అంటూ ఎచ్చెర్ల నియోజకవర్గంలో తక్కువ రోజుల్లో అందరి నాలుకలో నానుతున్నారు నడుకుదిటి ఈశ్వరరావు. దీనికంటే ఎన్ఈఆర్ అంటేనే ప్రజలు ఇష్టపడుతున్నారు. ఎమ్మెల్యే అంటే ఏసీ గదికి పరిమితం కారాదని నిరూపిస్తున్నారు. గ్రామ గ్రామాల్లో తిరుగుతున్నారు. స్కూల్కు వెళితే ఉపాధ్యాయుడు అవతారమెత్తుతూ తనకు విద్య పట్ల అవగాహన ఉందని ఆయన పిల్లలకు చెప్పే పాఠాలతో నిరూపించారు. అలాగే ఎచ్చెర్ల రైతుల జీవనాడి అయిన నారాయణపురం ఆయకట్టు రైతులను ఎవరూ గతంలో పట్టించుకోకపోగా ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షించి స్వయంగా కాలువల స్థితిగతులను తెలుసుకునేందుకు పర్యటించారు. కాలువల్లో చెత్త, గుర్రపు డెంకతో నిండిపోగా వాటిని తొలగించేందుకు యుద్ధ ప్రాతిపదికన చొరవ తీసుకున్నారు. రైతు బిడ్డగా అన్నదాతల కష్టాలు తొలగించడం తన బాధ్యత అన్నారు. పరిశ్రమలో ఫైర్ యాక్సిడెంట్ కాగా పక్షిలా వేలబడిపోయారు. కార్మికుల యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ధైర్యం చెప్పారు. మరి ఎమ్మెల్యేగా విజయం సాధించిన తరువాత నిరంతరం ప్రజల మధ్య ఉండడం పట్ల చూపుతున్న ఆసక్తిపై ఎన్ఈఆర్ను ప్రస్తావిస్తే ఆయన చెప్పే మాటలు భలే సరదాగా అనిపిస్తోంది. ఊరూరా ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థించా. త్రిమూర్తులుగా మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు. పురంధేశ్వరి అండగా నిలిచారు. మీకు సేవ చేస్తా, ఒక్క ఛాన్స్ ఇవ్వండని ప్రజల వద్దకు కూటమి శ్రేణులు, కుటుంబ సభ్యులతో వెళ్లి అభ్యర్థిస్తే భారీ మెజారిటీతో ప్రజలు గెలిపించారు. అందుచేతనే ఆ శ్రీరామచంద్రుడు ఆశీస్సులు, హనుమాన్ శక్తిని ఊహించి తన సాయశక్తుల మేరకు కేడర్తో కలిసి ఊరు వాడ అనే తేడా లేకుండా పర్యటిస్తా, ప్రభుత్వ పెద్దల అండదండలతో ప్రజల సమస్యలు తీరుస్తానంటున్నారు ఎన్ఈఆర్. ఎమ్మెల్యే పదవి అంటే ఏసీ గదిలో సేద తీరి ప్రజలందరికీ తన వద్దకు రప్పించుకొని తానేదో సుప్రీంగా ఫీల్ అవ్వడం కాదని తన అభిప్రాయం అంటున్నారు ఎన్ఈఆర్. తన సాయి శక్తుల మేరకు పార్టీ శ్రేణులతో కలిసి ప్రజల్లో ఉండాలన్నదే తన ఆశయమంటున్నారు. నారాయణపురం కాలువ ప్రాంతాలను పరిశీలించడానికి క్షేత్రస్థాయికి వెళ్లిన ఆయన సాగునీటి కాలువలను పరిశీలించి ఆశ్చర్యపోయారు. రైతులు సాగునీటికి పడే యాతన అంతా ఇంతా కాదని, ఈ సీజన్లో సాగునీరు అందివ్వకపోతే ప్రజాప్రతినిధులు ఎలా అవుతామంటున్నారు. శివారు భూములకి నారాయణపురం, మడ్డువలస, తోటపల్లి ప్రాజెక్టుల నుంచి నీరందిస్తానని, తాను పరిగెడతా అధికారులను, కేడర్ను పరిగెత్తిస్తానని ఈశ్వరరావు మాటల్లో కాకుండా చేతల్లో నిరూపిస్తానన్నారు. దీంతో you are my MLA అంటూ ఆయన్ను చూసి పాటను పాడుతూ ఆ సెగ్మెంట్ ప్రజలు సందడి చేస్తున్నారు. చూశారుగా, ఇలాంటి వారిని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటే మా అండగా ఉన్నారనే నమ్మకం ప్రజల్లో కలుగుతుంది.
ఒకసారి కొంచెం బాబు ప్లీజ్ అమ్మా మేడం.
శ్యాము నీది అయిపోయిన తర్వాత
ఒంగోలట.
రాగానే మనం రణస్థల మండలంలోనే మన ఆ రోజు నేను ఎన్నికల ముందు మాట ఇచ్చినట్టుగా ప్రతి అక్క చెల్లెలకి కూడా ఇంటింటికి మంచినీళ్ళు కొలా ఇస్తామన్నాం. అందులో భాగంగా ఆ కార్యక్రమాన్ని ఒక్క రణస్థల మండలంలో మన మెంటాడ పంచాయతీ గొల్లపేట నుంచే ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా చాలా మీరందరూ కూడా ఎన్నికల్లో గత ఎన్నికల్లో అందరూ ఆదరించి మంచి మెజార్టీతో నన్ను గెలిపించినందుకు మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ వాటర్ ట్యాంక్ ప్రారంభించుకున్నాం. ఇది ఒక ముందుగా అందరికీ ఒక మెసేజ్. ఇది మా అక్కచెల్లెలు కట్టుబడి ఉన్న 6 నెలల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీలో కూడా ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు ఇవ్వాలనేది మన ఆశయం. దానికి అనుగుణంగానే ఈ ప్రాజెక్టు 34,10,000 రూపాయల అంచనాతో ఈరోజు కాస్ట్తో ఈరోజు ఈ ట్యాంక్ వాటర్ ట్యాంక్ కట్టడం జరిగింది. ఈరోజు తీసేయడంలో 2 పంచాయతీలు చేసాం. అక్కడైతే ఏమైందంటే వాటర్ ట్యాంక్ కట్టలేదు, ఇంకా వాటర్ ట్యాంక్ కట్టడానికి సమయం ఉంది, టైం లేదు. అది టెండర్లు పిలాలి, కాంట్రాక్టర్ రావాలి, కట్టాలి. అందుకని అక్కడ బోర్లు వేయించి డైరెక్ట్గా పైప్ లైన్లకే కుళాయిలు ఇచ్చి ఇంటింటికి నీరు ఇవ్వడం జరిగింది. అలా ప్రతి అక్కచెల్లెళ్ళకి కూడా 6 మాసాల్లో నీరు ఇచ్చే బాధ్యతను తీసుకున్నాం. అలా అదేవిధంగా మనకు ముందు మీకు ఏదైతే ఎన్నికల్లో చెప్పానో మన మెంటాడ ప్రాంతం అంతా కూడా ఈ ప్రాంతం అంతా ఇక్కడ చుట్టుపక్కల ఫ్యాక్టరీల మీద ఆధారపడి ఉంది. అందరికీ ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నారు అందములు అటువెళ్ళి అందరూ. తప్పకుండా మీ చదువుకున్న ప్రతి బిడ్డకి కూడా ఉద్యోగం వేపించే బాధ్యత ఈ 5 సంవత్సరాల్లో నేను తీసుకుంటాను. అందరితో ఫ్యాక్టరీలు అందరూ వస్తున్నారు, నాతో కలిసి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరితో కూడా నేను చెప్పడం జరిగింది, మీ ఫ్యాక్టరీలు బాగుండాలి, ఫ్యాక్టరీలు బాగా చూసుకునే బాధ్యత మాది. అదే సమయంలో వచ్చే ఫ్యాక్టరీలో వచ్చే ప్రతి ఉద్యోగం కూడా మాకు లోకల్గా మా గ్రామాలకి ఇవ్వాలి, మా పంచాయతీలకు ఇవ్వాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ విధంగా మనం అందరం కలిసి ముందుకెళ్దాం. ఎవరు కూడా ధైర్యపడద్దు. 5 సంవత్సరాల టైంలో పూర్తిగా అందరూ ప్రతి ఇంటికి కూడా ఒక ఉద్యోగం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. అయితే నేను చేసే ప్రతి కార్యక్రమంలోనూ కూడా మీ భాగస్వామ్యం ఉండాలి. మనందరం కలిసి పనిచేద్దాం, కలిసి ముందుకెళ్దాం.
వెళ్ళు వెళ్ళు ఇరే.
అప్పుడే మన డెవలప్మెంట్ సాధ్యమవుతుంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నిన్న 85 లక్షల పెన్షన్లు ఒకే రోజు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు వాలంటీర్లు 2-3 రోజులు పెంచేవారు ఈ పెన్షన్. నిన్న ఒక్కరోజు ఉదయం నుంచి సాయంకాలం లోపు ఒక సచివాలయం ఉద్యోగులతో ఒక్క రోజులోనే మొత్తం 85 లక్షల పెన్షన్లు పంచారు. ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇచ్చిన పెన్షన్లు ఏమైనా తీసేశారా చంద్రబాబు నాయుడు గారు? తీయలేదు. అందరికీ కూడా మళ్ళీ పెన్షన్. చంద్రబాబు నాయుడు గారు మన ఎన్డీఏ ప్రభుత్వం అంటే అది ఒకసారి కక్షలు తీర్చుకోవడము, పెన్షన్లు వాళ్ళు తీసినట్టు పెన్షన్లు తీసేయడము, లేదా పేదవాడి మీద కడుపు కొట్టడము కాదు మన విధానం. మనం పేదవాడి సంక్షేమం చూడాలి, పేదవాడిని బాగుపెట్టాలి, వాడికి ఇల్లు ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, మంచినీరు ఇవ్వాలి, వాడు ఉపాధి ఇవ్వాలి, ఉద్యోగం ఇవ్వాలి. అది మన ధ్యేయం. ఆ విధంగా మనం అందరం ముందుకెళ్దాం. దీనికి మీ అందరూ కూడా నాతో పాటు మీ యొక్క సహాయ సహకారాలు నాకు అందించి నన్ను ముందుకు తీసుకెళ్ళి మన ప్రాంతం, మన రణస్థలం మండలం, మన హెచ్ఎల్ నియోజకవర్గం, హెచ్ఎల్ 175 నియోజకవర్గాల రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో హెచ్ఎల్ నియోజకవర్గాన్ని ఒక నెంబర్ 1 నియోజకవర్గంగా చేసుకున్న సహాయ సహకారాలు.